Hi friends, welcome to Varshith 937 అండి. ఈరోజు అయితే నేను దోసకాయ రొట్టె ఎలా తయారు చేయాలో చెప్తానండి, చూడండి. అసలు ఫస్ట్ దోసకాయ పొట్టు తీసి పీల్ చేసుకోవాలండి. అంతా దోసకాయని గీకాలి. ఆ గీకిన దాంట్లోనే ఉప్పు, కారము, కొద్దిగా నువ్వులు, కొద్దిగా ఓమ అన్నీ వేసి ఆ మిశ్రమాన్ని బాగా కలుపుకోవాలి. అదంతా కలిసిన తర్వాత దానికి తగ్గట్టు వరిపిండి అంటే బియ్యపిండి వేయాలి. ఇంత అంత అని అందాజ ఏమీ లేదండి. ఆ దోసకాయలో వాటర్ ఎక్కువ క్వాంటిటీ ఉంటే పిండి ఎక్కువగా పడుతుంది. ఇందులో వాటర్ అస్సలు వేయాల్సిన అవసరం లేదండి. మనం గీకిన దోసకాయ ఉంటుంది చూడండి, దాంట్లోకి కావాల్సినవన్నీ ఇందులో వేసేసుకోవాలి. ఈ బియ్య పిండి అంతా కలుపుకొని బాగా కలిపితే మెత్తగా కావాలండి. మనం చపాతీ కంటే చాలా మెత్తగా చేసుకోవాలి. బాగా మిశ్రమాన్ని కలుపుకోవాలి. ఇందులో సోడా కానీ ఏమి వేయనవసరం లేదండి. కొద్దిగా నువ్వులు, ఓమ, గీకిన దోసకాయ అంతే సరిపోతుందండి. బాగా కలిపిన తర్వాత అదొక ముద్దలాగా చేసుకోవాలి. చాలా మెత్తగా వస్తుంది. అందులో వాటర్ అవసరమే లేదు. ఆ మెత్తటి ముద్ద అంటే మనం చాలా అంటే చాలా మెత్తగా ఉంటుంది. ఆ మెత్తగా అయిన దాంతో మనం చపాతీలాగా ఒత్తుకోవడమే, జొన్న రొట్టెలాగా. అయితే నాకైతే దీన్ని ఎలా చేయాలంటే ఒక రేకు దొరుకుతుంది, పోలేల రేకు అంటారు, లేదంటే కవర్ పైన అన్న చేసుకోవాలండి. ఇలా నేను చూపిస్తాను చూడండి. దాని మీద చేసి పెంక పైన అలాగే పెడితే అది ఆ రేకు నుంచి వచ్చేస్తుందండి. దానిపైన ఆయిల్ వేసి దాన్ని ఇరువైపులా కాల్చుకోవాలి మంచిగా. ఆ హోల్స్లో నూనె ఎక్కువగా వేసుకోవాలి, అయితే టేస్ట్ బాగుంటాయండి. వేడి వేడి దోసకాయ రొట్టె రెడీ అండి. మీలో ఎవరైనా ఈ దోసకాయ రొట్టె చేసుకుంటారా? ఒక కామెంట్ చేయండి. బాయ్.